హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఆగస్టు నెలకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం అనేది వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న వారంతా కూడా వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఆగస్టు నెల జీతాలకు సంబంధించి బిల్లులు అయితే డీడీఓలు అప్లోడ్ చేయాలని. సో డీడీఓలు బిల్లులు అప్లోడ్ చేయడంతో అయితే ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో డీడీఓలు అప్లోడ్ చేసిన వెంటనే మనకు ఎస్టీఓలు వాటిని అప్రూవల్ చేసుకుంటూ రావాలి. సీనియర్ అసిస్టెంట్, అసిస్టెంట్ వీరంతా కూడా ఎస్టీఓ పరిధి కిందికి వస్తారు. సో వీరంతా అప్రూవ్ చేయాలన్నమాట. సో డీడీఓ మన యొక్క బిల్లులో సంబంధించి డిఏ, డిఆర్, డిడక్షన్స్ ఇవన్నీ చెక్ చేసి అప్లోడ్ అయితే చేస్తారు. సో ఆ బిల్లును ఎస్టీఓ గారు అయితే అప్రూవ్ చేసిన తర్వాత ఆ బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే వెళ్ళిపోతాయి. అంటే which is the green channel అనమాట. సో గ్రీన్ ఛానల్లోకి అయితే ఆ బిల్లులన్నీ వెళ్ళిపోతాయి. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే గ్రీన్ ఛానల్ పరిధి దాటుకొని మనకు అవి ఆర్బీఐ ఈ కుబేర్కి అయితే వెళ్ళిపోతాయి. సో ఈ ఆర్బీఐ ఈ కుబేర్ నుంచి తర్వాత అవి బ్యాచ్ నెంబర్స్ అయితే అలవాటు అలాట్ అవ్వడము, ఆ తర్వాత మనకు క్రెడిట్ అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఇది అన్ని ప్రాసెస్ అనేది. ఈ ప్రాసెస్లో మనకు డీడీఓలు బిల్లులు అప్లోడ్ చేయడానికి రెగ్యులర్ పేరోల్ అనేది మనకు ట్వంటీన్త్ ఆగస్ట్ అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇరవై ఆగస్టు నుంచి మనం మొదలుకొని చూసుకున్నట్లయితే ఈ ట్వంటీన్త్ ఆగస్టున ఉద్యోగులకు సంబంధించి అంటే ఎంప్లాయీస్ యొక్క బిల్స్ అనేవి అప్లోడ్ చేస్తారు. సో ఎంప్లాయీస్ బిల్స్ అప్లోడింగ్ అనేది ఒక రెండు మూడు రోజులు టైం తీసుకున్న తర్వాత మళ్ళీ మనకు ఇరవై రెండు లేదా ఇరవై మూడో తేదీ నుంచి ఆ పెన్షన్ సంబంధించిన పెన్షన్ బిల్స్ అయితే అప్లోడ్ చేస్తారనమాట. సో కాబట్టి ఈ ఏవైతే ట్వంటీన్త్న మనకు ఎంప్లాయీస్ సంబంధించిన బిల్లులు అప్లోడ్ చేసుకుంటూ వచ్చారో అవన్నీ కూడా మనకు వచ్చేసి ఇప్పుడు ఎస్టీఓ గారి దగ్గరికి అయితే వెళ్ళిపోతాయి. సో ఎస్టీఓ గారు ఏం చేస్తారంటే వాటిని అప్రూవ్ చేసుకుంటూ వస్తారు. సో ట్వంటీ నుంచి ఎస్టీఓ గారు కూడా అప్రూవ్ అప్రూవ్ చేస్తారనమాట. సో ఒకవేళ వాళ్ళు ట్వంటీ ఫస్ట్ నుంచి అయినా అప్రూవ్ చేసుకుంటూ వచ్చినా కూడా మనకు ఈ ప్రాసెస్ అనేది ఎంప్లాయీస్ సంబంధించిన జీతాల బిల్లుల ప్రాసెస్ అనేది ఒక ట్వంటీ ఫిఫ్త్కి అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఎస్టీఓలు అప్రూవల్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఇది ట్వంటీ ఫిఫ్త్ అనేది Employee సంబంధించిందండి. పెన్షన్ సంబంధించి ఇంకొంచెం లేట్ అవుతుంది. సో ట్వంటీ ఫిఫ్త్న అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ మనకు బిల్ నెంబర్ అనేది అలాట్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ బ్యాచ్ నెంబర్ కాదండి, బిల్ నెంబర్ అలాట్ అవ్వడము. సో దాని ద్వారా మనకు పే స్లిప్స్ అనేది డౌన్లోడ్ అవుతాయి అన్నమాట. సో ప్రతి ఒక్క ఉద్యోగ పెన్షనర్ కూడా పే స్లిప్స్ అనేవి ఇరవై మూడవ తేదీ నుంచి కానీ ఇరవై రెండవ తేదీ నుంచి కానీ అయితే డౌన్లోడ్ అవుతాయి. అలాగే ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలో ఎవరికైతే పే స్లిప్స్ డౌన్లోడ్ అయ్యాయో అటువంటి వారికి అందరికీ కూడా సెప్టెంబర్ ఒకటో తేదీన సో సెప్టెంబర్ ఒకటో తేదీన జీతాలు పెన్షన్లు జమ అవుతాయి. సో ఎలా చెప్తారు అంత షూర్గా అంటే సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం అన్నమాట. ఆదివారం అయినప్పటికీ కూడా ఆర్బీఐ ఈ కుబేర్ సిస్టమ్ యొక్క అప్డేటెడ్ సాఫ్ట్వేర్ ప్రకారం సెలవు దినాల్లో కూడా జీతాలు పెన్షన్లు జమ అవ్వాలి. సో కాబట్టి ఆదివారం రోజు దాదాపుగా ఉద్యోగులకు సంబంధించి జీతాలు అయితే జమ అవుతాయి. ఇక పెన్షనర్స్ విషయానికి అయితే వచ్చేద్దాం. పెన్షనర్స్ యొక్క పెన్షన్ బిల్లులను ఆగస్టు ఇరవై మూడు నుంచి కానీ అట్లా అప్లోడ్ చేసి మొత్తం regular payroll enabled between twentieth to twenty fifth August అనమాట. సో ఈ ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ నైట్ వరకు అయితే పెన్షనర్స్ సంబంధించిన బిల్స్ అప్లోడ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక పెన్షనర్స్ బిల్స్ కూడా ఎస్టీఓ గారు అప్రూవల్ చేసే వరకు మనకు ఇరవై ఏడవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అయితే అవుతుందన్నమాట. సో ఎస్టీఓ అప్రూవల్ చేసిన తర్వాత మనకు బిల్ నెంబర్ జనరేట్ కావడము, సో బిల్ నెంబర్ జనరేట్ కావడము, అలాగే పే స్లిప్ డౌన్లోడ్ కావడము జరుగుతుంది. పెన్షనర్స్కి కూడా పే స్లిప్స్ ఈ విధంగా అయితే డౌన్లోడ్ అవుతాయన్నమాట. పే స్లిప్స్ డౌన్లోడ్ అయిన తర్వాత ప్రతి ఒక్క పెన్షనర్ కూడా మీ యొక్క పే స్లిప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకోండి. అందులో మీకు డిఏ డిఆర్లు అనేవి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం ఉందా లేదా అనేది అయితే చెక్ చేసుకోండి. ఉద్యోగులు కూడా మీరు మీ పే స్లిప్లో తప్పకుండా డిఏ డిఆర్ అనేది, సారీ అండి, ఉద్యోగులకు ఇచ్చేదాన్ని డిఏ అంటాము. డియర్నెస్ అలవెన్స్ అనేది ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతంగా ఉందా లేదా అనేది అయితే చెక్ చేసుకోండి. సో అయిపోయిన తర్వాత మనకు ఈ బిల్ అన్నీ కూడా మనకు దాదాపుగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు అయితే గ్రీన్ ఛానల్లో వస్తూ ఉంటాయి. సో మిగతా బిల్లు అన్నీ కూడా మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ బిల్లులు ఏవైతే ఉన్నాయో ఇవి థర్టీ ఫస్ట్ కల్లా ఆర్బీఐ ఈక్యుబేర్ స్టేజ్కి అయితే చేరుకోవాలి. సో అలా చేరుకున్నవి మాత్రము మనకు ఒకటో తేదీన బ్యాచ్ నెంబర్స్ అలాట్ అవడము, సెప్టెంబర్ ఒకటినే మనకైతే జమ కావడము జరుగుతుంది.
సో అలాంటి బిల్లు ఏవైతే బిల్లు ఇరవై మూడో తేదీ అప్రూవ్ చేస్తున్నారో అటువంటి బిల్లు అన్ని సెప్టెంబర్ ఒకటిననే మనకు జీతాలుగా జమ కావడం జరుగుతుంది. సో ఈలోపు పెన్షనర్స్ బిల్స్ కూడా దాదాపుగా మనకు ఇరవై ఎనిమిదో తేదీ కల్లా ఇవి కూడా మనకు గ్రీన్ ఛానల్లోకి అయితే రావడం జరుగుతుంది. సో ఇవి ఈ పెన్షనర్స్ బిల్స్ కూడా మనకు థర్టీ టు థర్టీ ఫస్ట్ వరకు అయితే ఇవి కూడా ఆల్మోస్ట్ ఆల్ ఆర్బీఐ ఈక్వల్ స్టేజ్కి అయితే చేరుకుంటాయి. సో ఇలా చేరుకున్నవన్నీ పెన్షనర్స్కి కూడా ఇక్కడ మనము చూసుకున్నట్లయితే థర్టీ థర్టీ ఫస్ట్ కల్లా ఆర్బీఐ ఈక్వల్ చేరుకున్న పెన్షనర్ బిల్ అన్నీ కూడా మనకు ఖచ్చితంగా సెప్టెంబర్ ఒకటిన జమ అవుతాయి. సో ఈసారి సెప్టెంబర్ ఒకటి అనేది సండే పడింది అనమాట, అయినా సరే జమ అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్ ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ సంబంధించిన తాజా సమాచారము. ఇదే సమాచారము ప్రతి ఒక్క ఆల్ స్టేట్ ట్రెజరీ ఆల్ ట్రెజరీస్కి కూడా ఇదే వర్తిస్తుంది. ప్రతి ఒక్క ట్రెజరీలో కూడా ఇదే ప్రాసెస్ అనేది జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. సో ఇలాంటి ఆగస్ట్ నెల పూర్తి జీతం పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు మన ఛానల్ అప్డేట్స్ చేస్తూనే ఉంటారు కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.